మీరు వింటున్నారు Kakinada's number one infotainment radio, విజ్ఞానం వినోదం వికాసాల సమాహారం రేడియోలా నైన్టీ పాయింట్ ఎయిట్. ఇది మన ఊరు మన రేడియో.
పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో జరిగినటువంటి అఖిల భారత కాంగ్రెస్ మహాసభలు వందేళ్ల క్రితమే ఈ ప్రాంత వాసుల్లో ఉన్నటువంటి జాతీయతా భావాన్ని, వారి యొక్క ఆతిథ్య సంస్కృతిని, వారి యొక్క పట్టుదలని వాటికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. కాకినాడ గొప్పతనాన్ని ఇప్పుడు ఉన్నటువంటి యువతకు తెలియచేయడానికి, వారిలో మరలా ఆనాటి స్వతంత్ర భావాలని, జాతీయతా భావాలని, ఈ యొక్క ప్రాధాన్యతని, ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ గొప్పతనాన్ని తెలియచేయడమే సభల నిర్వహణ ఉద్దేశం. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సూర్యకళా మందిరంలో జరిగేటటువంటి ఒక వందేళ్ల శతాబ్ది ఉత్సవాలకి అందరూ కూడా వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
మాకు స్కూల్కి వెళ్ళటం, పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి. అలాగే రేడియోలో వాటిల్లో వినటం, లోక జ్ఞానం సంపాదించుకోవడం.
Stay tuned.
Kakinada's number one infotainment radio, విజ్ఞానం వినోదం వికాసాల సమాహారం రేడియోలా నైన్టీ పాయింట్ ఎయిట్. ఇది మన ఊరు మన రేడియో.